నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది అడుగుతున్నారు, మాకు కష్టాలు ఉన్నాయండి, ఆర్థికంగానూ నష్టాలు ఉన్నాయి, కుటుంబంలో చూస్తే శత్రువులు ఉన్నారు, ఇలా ఒకటి కాదండి, అన్ని రకాలైన సమస్యలతో బాధపడుతున్నాము, వీటి నుంచి బయటపడే మార్గం ఉంటే చెప్పమని అడిగారు. ఈ విషయం మీద గురువారం రోజున రాత్రి 9 గంటల నుంచి రాత్రి 12 గంటల మధ్య ప్రాంతంలో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం. ఇక్కడ ఇంట్లో ఉండే, అంటే మనం ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, ఆ పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి. అలానే నలుపు రంగు దారం కావాలి. ఇప్పుడు మనం నవరాత్రుల్లో ఉన్నాం. ఈ 9 రోజుల పాటు అమ్మవారికి పూజ చేసుకుంటాం. నియమనిష్టలతోనూ చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం మనం. ఎవరైతే అత్యధిక కష్టాలు పడుతున్నారు, కుటుంబ పరంగాను, మానసిక పరంగాను, ఆర్థిక పరంగాను, ఉద్యోగ పరంగాను, భార్యాభర్తల పరంగాను, పిల్లల తల్లిదండ్రుల మధ్య సమస్యలు ఉన్నాయి. చాలామంది మా పిల్లలు సెటిల్ కాలేదండి, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని వారి కోసం ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఈ పరిహారాన్ని తల్లులు మీ పిల్లల కోసం మీరు చేయొచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. అయితే ఈ పరిహారం చెప్పే మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియో వర్త్ఫుల్ అని మీకు అనిపిస్తే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి, చక్కగా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఇక ఆ పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారానికైతే మిషన్ కుట్టే దారమైనా పర్వాలేదు, లేదంటే మొలతాడు కట్టి ఇలాంటి దారమైనా పర్వాలేదు, తీసుకోండి. అది కూడా నలుపు రంగు దారం కావాలి. అలానే పువ్వు ఉన్న లవంగాలు కావాలి. ఈ పరిహారాన్ని బాధపడుతున్న వారు చేసుకోవచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యుల్లో బయట ఉన్నవారు, అంటే వేరే కంట్రీలో ఉన్నారు, వారి కోసం మీరు చేయొచ్చు. గురువారం రోజున రాత్రి 9 గంటల నుంచి రాత్రి 12 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఇక ఈ పరిహార భాగంలో ఉదాహరణకు మీ వయసు ఒక 50 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, ఒక 50 లవంగాలు తీసుకోండి. లేదంటే మీ పిల్లల వయసు 25 సంవత్సరాలు ఉన్నాయి, వాళ్ళు ఉద్యోగంలో సెటిల్ కాలేదు, కష్టాల్లో ఉన్నారు, కుటుంబ సభ్యుల కోసం కూడా మీరు చేయొచ్చు. అంటే వారి వయసుకు తగ్గట్టుగా లవంగాలు తీసుకోండి. వాళ్ళకి 27 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, 27 లవంగాలు తీసుకోండి. లేదా మీకే ఉన్నాయనుకోండి, మీకోసం చేసుకుంటున్నారు, ఆ విధంగా తీసుకోండి. ఒక ప్లేట్ పెట్టుకొని అమ్మవారి ముందు లక్ష్మీ అమ్మవారు కానివ్వండి, చండికా అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు, ఎవరి పటం ముందైనా సరే చక్కగా దీపారాధన చేసుకుని, ఉదాహరణకు మీకు ఒక 50 సంవత్సరాలు అనుకోండి, ఒక 50 లవంగాలు తీసుకున్నారు. జస్ట్ నేను ఎగ్జాంపుల్గా కొన్ని పెట్టి చూపిస్తున్నానండి, మీరు అన్ని పెట్టారంటే అని మాత్రం అడగండి, జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. మీ వయసుకు తగ్గట్టుగా తీసుకోండి. ఇక మీకున్న ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని మనసులో అనుకున్న తర్వాత ఒక లవంగాన్ని తీసుకోండి. తీసుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఆ విధంగా మనసులో ఒకసారి అనుకోవాలి. తర్వాత ఈ విధంగా మీరు లవంగాన్ని పట్టుకోవడం, మంత్రాన్ని అనుకోవడం, తర్వాత ఈ నలుపు రంగు దారంతో ఆ లవంగాన్ని చక్కగా మాలగా కట్టాలి. మనం పువ్వుల్ని ఏ విధంగా కడతామో అదే విధంగా ఒక్కొక్క లవంగాన్ని తీసుకోవడము, మంత్రాన్ని అనుకోవడము, దారంతో కట్టడం, ఈ విధంగా కడుతూ వెళ్ళాలి. ఇప్పుడు మీరు నలుగురు కోసం చేశారనుకోండి, 4 మాలలను తయారు చేస్తారు.
ఆ 4 మాలలను కూడా అమ్మవారి ఫోటోకి వేసేయండి. అయితే ఆ 4 మాలలు కూడా అమ్మవారికి వేయడం వల్ల ఎవరి మాల అనేది తెలియకుండా పోతుంది మీకు. కాబట్టి కొంచెం గుర్తుగా ఇది మీ అమ్మాయిది, ఇది మీ అబ్బాయిది అన్న గుర్తుగా కాస్త అక్కడ పేపర్ ఏదైనా ఉంటే చుట్టేసేయండి ఆ మాలకి. అప్పుడు ఇది అమ్మాయిది, ఇది అబ్బాయిది అన్నది ఒక ఐడియా వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా ఈ రోజున రాత్రి అమ్మవారి ఫోటోకి మాల వేశారు. వారి సమస్యలు తీరే వరకు అమ్మవారి పటానికి అలానే ఉంచేయచ్చు. వాళ్ళకున్న సమస్య తీరిపోయింది. వాళ్ళు మీరు ఏదైతే అనుకున్నారో వాళ్ళకున్న కోరిక అనేది తీరిపోయింది. అప్పుడు దాన్ని తీసుకువెళ్ళి పారే నీటిలో వేసేయండి. ఆ మాలను ఇప్పుడు అంటే అమ్మవారి పటానికి వేశారు కదండి, వచ్చే సంవత్సరంలో ఆ కోరిక తీరేంత వరకు అలానే ఉంచండి అమ్మవారి పటానికి. ఆ కోరిక తీరిన తర్వాత తీసుకువెళ్ళి నీటిలో వేసేయండి. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా కోరిక తీరలేదు, తీసుకువెళ్ళి వేసేద్దాం అనుకుంటున్నారు, తీసుకువెళ్ళి వేసేయచ్చు. కాకపోతే పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం మీరు మనస్ఫూర్తిగా చేయండి. అపనమ్మకంతో కాకుండా నమ్మకంతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అని మీరు చేయండి. నెరవేరే అవకాశాలు ఉంటాయి. అమ్మవారి అనుగ్రహంతో కోరిక నెరవేరుతుందండి. తప్పకుండా చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ పరిహారం మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ ఇవ్వండి. ఇంకేమైనా సందేహాలు వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.